మీరు రానియట్లేదు అంటున్నారు
ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు.
ఏంటమ్మా
మీరు జగన్ గారి లోపల రానియట్లేదు
మీడియా మిత్రులు, మీరు అందరూ ఒకటి గమనించాలి. రోడ్లపైన పోలీసుల సంఖ్య తగ్గింది, పోలీసులు పెద్ద కంపట్ల, పరదాలు లేవు. ఎవరంటే వాళ్ళు ప్రశాంతంగా రావచ్చు. ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఆయనకి ఆయన హక్కులు ఉన్నాయి, ఆ హక్కులను వినియోగించుకోవచ్చు, హౌస్కి రావచ్చు, ప్రజల సమస్యల గురించి అక్కడ ప్రస్తావించవచ్చు. కానీ నిన్న ఎప్పుడైతే భారీ మెజారిటీతో కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గెలిచారో ఆయన భయం పట్టుకుని బెంగళూరు నుంచి ప్రత్యేక విమానం వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. రెండు రోజులు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతాడు, దాంట్లో ఎలాంటి డౌట్ వద్దు మీకు. కరెక్ట్గా రెండు రోజులు ఉంటే రెండు రోజుల తర్వాత బెంగళూరుకి వెళ్ళిపోతాడు. సో రమ్మని చెప్పండి, ఆయన్ని రమ్మని చెప్పండి.
సార్, మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు కదా సార్ ఆయన అడుగుతున్నారు.
చట్టాన్ని ఉల్లంఘించి ప్రతిపక్ష హోదా ఇమ్మంటారు ఆయనకి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టాన్ని ఉల్లంఘిస్తాం బాగా అలవాటు స్వామి, అందుకే అన్ని కేసులు ఉన్నాయి ఆయన పైన. ఇప్పుడు రూల్స్ ఏం చెప్తుంది? పార్లమెంట్ కానివ్వండి, అసెంబ్లీ రూల్ బుక్ చాలా స్పష్టంగా పది శాతం ఉండాలి అని చెప్తుంది. మళ్ళీ ఆయనే గతంలో చెప్పాడు కదా, గౌరవ ముఖ్యమంత్రి గారిని చూస్తూ ఆ గతంలో ఆయనే చెప్పాడు కదా, ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేని లాగేస్తే ప్రతిపక్ష హోదా కూడా మీకు ఉండదు అని చెప్పాడు కదా.
ఆయన ఇప్పుడు ఏమంటున్నారంటే ప్రతిపక్షంలో ఉన్న ఏకైక పార్టీ మాదే, మాకు ఇవ్వకపోతే ఎట్లా అన్నట్టుగా
రమ్మని చెప్పండి sir. I think row eleven వాళ్ళకి కేటాయించాం. రో లెవెన్లో కరెక్ట్గా పదకొండు మంది కూర్చోవచ్చు. రమ్మని చెప్పండి, చర్చిద్దాం. వాళ్ళకున్న సంఖ్య ప్రకారం, అంటే ప్రజలు నిర్ణయించ నిర్ణయించిన సంఖ్య ప్రకారం టైం వస్తుంది అని మాట్లాడచ్చు. ఎవరు ఎవరు మాట్లాడొద్దన్నారు? ఈరోజు ప్రతి సభ్యుడికి స్పీకర్ గారు మైక్ ఇస్తున్నారు, డిప్యూటీ స్పీకర్ గారు మైక్ ఇస్తున్నారు.
సార్.
అంటే మీరు లెటర్ మీద
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో చరిత్రలో ఎక్కడా లేని విధంగా రిగ్గింగ్ చేశారు, అందుకే గెలిచారు
ఎవరన్నారండి?
దాన్ని జగన్మోహన్ రెడ్డి.
ఆయన అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే కదండి స్వామి ఎన్నికలు ఎటు జరిగినాయో తెలిసేదానికి. ఆయన వెళ్ళి బెంగళూరులో పడుకుని ఇక్కడ ఎన్నికల గురించి మాట్లాడితే ఆశ్చర్యంగా లేదా
అంటే వీకెండ్ పొలిటీషియన్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
అన్న? ఆయన పొలిటీషియనా? నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను కూడా పాదయాత్ర చేశాను సార్. పాదయాత్ర చేసిన తర్వాత నిరంతరం ప్రజల్లో ఉండాలని కోరుకుంటా ఆరు నిమిషాలు కలుస్తా. ఆయ ఆయన్ని కలవకుండా అంటే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఇరవై మంది శాసనసభ్యులు ఆయన కలవలేకపోయారు, గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి ఎనిమిది తొమ్మిది నెలలు అయింది, ఆయన సొంత కార్యకర్తలు కలవట్లేదండి. మళ్ళీ
ఆయన చాలా పెద్ద మనసు చేసుకోండి సార్.
సార్, ఈ ఎల్లో ఇష్యూ మీద కమిటీ వేయాలి అని చెప్పేసి ఇందాక అందరూ ఎమ్మెల్యేలు అడిగారు.
మినిస్టర్స్ అడిగారు, ఎమ్మెల్యేలు అడిగారు. దాని మీద ఎట్లా ఉండబోతుంది? వేస్తున్నారా? అసలు వేసే అవకాశం ఉంది?
అది స్పీకర్ గారు ఇవ్వాల్సిన డైరెక్షన్. స్పీకర్ గారు ఇవ్వాల్సిన డైరెక్షన్ గురించి నేను మాట్లాడకూడదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది.
సార్, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. రెండుసార్లు బడ్జెట్ చేయడానికి కూడా నిరుద్యోగ భృతి అక్కడ చెప్పలేదు. అలానే బడ్జెట్ ప్రసంగంలో నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి గవర్నర్ గారి స్పీచ్లో చెప్పారు. అది ఎక్కడ ఇచ్చారు? సోషియో ఎకనామిక్ సర్వేలో ఇరవై ఏడు లక్షల ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టర్లో ఉన్నాయి, ఇచ్చామని చెప్పారు. అవి ఎక్కడ ఇచ్చారని చెప్పి వారు ప్రశ్నించారు.
చాలా స్పష్టంగా మేము చెప్పింది మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అనేది మన ప్రభుత్వం ఎన్ని అధికారంలో రాకుండా ముందు ఇచ్చిన హామీ. మీరు నా స్పీచ్ కూడా చూడండి, బోత్ ప్రైవేట్ ప్రభుత్వం కలిపి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మేము చెప్పాం. మీరు చూస్తే ఇప్పటికీ ఆరు లక్షల కోట్ల పెట్టుబడికి మేము ఒప్పందాలు కుదిరించుకున్నాం. అవన్నీ ఇప్పుడు గ్రౌండింగ్ అవుతున్నాయి. తద్వారా నాలుగు లక్షల మంది యువతకి ఉద్యోగాలు కల్పిస్తామని మేము చెప్పాము. అది స్పీచ్లో ఉంది. మొన్న కూడా కౌన్సిల్లో నేను చూపించానండి. ఇప్పుడు ఒకటి సూటిగా ఆయన ప్రశ్నిస్తున్నా, ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన కంపెనీలు ఎన్ని? ఆయనే సమాధానం చెప్పమనండి. ఎంతమందికి ఆయన ఉద్యోగాలు కల్పించాడు ఆయనే సమాధానం చెప్పమనండి. ఎందుకు ఈ గోలంతా?
నలభై లక్షలు
చెప్పుకునే స్థాయి ఒక్క కంపెనీ తీసుకొచ్చాడు ఆయన.
ఫార్టీ ల్యాక్స్ ఉద్యోగాలు కల్పించామని చెప్పి.
ఎక్కడ స్వామి నలభై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తే అసలు నిరుద్యోగుల సమస్య ఎందుకుంటుంది?